శ్రీ మాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం పంచమ శతకము సప్తదశ స్తబకము శ్లోకం మరియు తాత్పర్యం 18 నుండి 25 వరకు. శ్లోకం 18. యో మదమీదృగ్నార్గముపేక్ష్య సర్వభూపేజ్యే గర్వసమేతః ఆహరతి శ్రీ బాహ్య సమృద్ధ్యా నా సురయావాసో సురయేవా. తాత్పర్యము: ఇంద్రపూజ్య జనని ఆనందమునకు మూలమైన పూర్వ శ్లోకోక్తమగు మదమును ఉపేక్షించి బాహ్య సంపద చే గాని మద్యము చే గాని హర్షమును పొందువాడు అసురుడే. శ్లోకం 19. తామ్యతి తీవ్ర ఫేన నిషేవి క్లామ్యతి సంవిత్పత్ర నిషేవి భ్రామ్యతి హాలా భాండ నిషేవి శ్యామ్యతి శేషద్రావ నిషేవి. తాత్పర్యము: తీవ్రమైన నల్లమందును సేవించేవాడు భేదమును పొందును, గంజాయి సేవించువాడు హర్షమును కోల్పోవును, సారాయి త్రాగువాడు భ్రాంతిని పొందును, సహస్రారమునందరి సోమరసమును త్రాగువాడు మాత్రము శాంతిని పొందును. శ్లోకం 20. అస్తు విరేకే భత్యమఫేనం పత్రమజీర్ణే స్వస్తు నిషేవ్యం అస్తు హితం తదక్షిణమద్యం సంస్కృతి హరీదేవీ రసస్తే. తాత్పర్యము: తేజోమయి జనని నల్లమందు అతి సారాదుల యందును, అజీర్ణములందు గంజాయి, క్షయరోగమునందు మద్యము హితము కావచ్చును. కానీ సహస్రారము నుండి స్రవించు సోమరసము మాత్రము సంసార రోగమునే హరించును. శ్లోకం 21. నైవ మహాంతా సత్వసమృద్ధాః సర్వమదేష్వప్యంబా చలంతు అల్పజనానాం మాదక వస్తు ప్రాశనమీశే నాశనముక్తం. తాత్పర్యము: అమ్మా ఈశ్వరి, సత్వగుణ సంపన్నులైన మహాపురుషులు నల్లమందు మొదలగు మాదక ద్రవ్యములకు చెలింపకొందురుగాక. అనగా వానిని సేవించినను వాని ప్రభావము వారిపై పడదు. కానీ సామాన్య మానవులకు మాత్రము మాదక ద్రవ్య సేవనము హానికరము.
శ్లోకం 22. కేపి యజంతే యాన్ మధుమాంసై స్వాం త్రిపురారే జీవితనాథే అత్ర నయాగో దూషణబాహి ద్రవ్యసజ్జో తుష్యతి యష్ట. తాత్పర్యము: పరమశివ ప్రాణేశ్వరి పార్వతీదేవి, కొందరు తాంత్రికులు మద్యమాంసములతో నిన్ను పూజింతురు. ఆ పూజ దూష్యము కాదు. కానీ ఆ మద్యమాంసములందు ఆసక్తి గల అర్చకుడు మాత్రము దోషియగును. శ్లోకం 23. దక్షిణ మార్గే సిద్ధ్యతి భక్తః సవ్యసరణ్యాం సిద్ధ్యతి వీరః నేశ్వరీ సవ్యేన్యాపసవ్యే సిద్ధ్యతి దివ్యే తద్వతి మౌని. తాత్పర్యము: పరమేశ్వరి సమయాచారమునందు ఉపాసకుడు భక్తుడగును. వామాచార మార్గమునందు ఉపాసకుడు వీరుడగును. మౌని వామ దక్షిణ మార్గములందు సిద్ధుడుగాక దివ్య మార్గమున సిద్ధుడగును. శ్లోకం 24. నార్చన భారో నాపి జపోస్యాం దివ్యశరణ్యాం భవేచ్చమయాం కేవలమంబాపాద సరోజం నిశ్చలమత్యా మృగ్యమజస్రం. తాత్పర్యము: అత్యంత శ్రేయస్కరమైన ఈ దివ్య మార్గమునందు పూజించటకు సాధన సామాగ్రిని సంపాదించు భారము గాని మంత్ర పురశ్చరణము గాని లేదు. ఏకాగ్రచిత్తముతో దేవి పాద పద్మ ధ్యానమే ముఖ్యము. శ్లోకం 25. కాచిదమూల్యా చంపకమాలా వృత్త నిబద్ధ మంజులమాల అస్తు గణేశస్వరకాంత కంఠ విలోలా చంపకమాల. తాత్పర్యము: గణపతి కవి మృదు మధుర పదార్థములతో చంపకమాల వృత్తమును రచించిన ఈ పద్యశ్రేణి కోమలమైన చంపక పుష్పమాల అయిన అమూల్యమైన పరమేశ్వరి కంఠమున విలసిల్లుగాక. ఇది పంచమ శతకము సప్తదశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము 18 నుండి 25 వరకు. సప్తదశ స్తవకము సమాప్తం. సశేషం శుభం భూయాత్.